హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మళ్ళొక రకము కారపొడిని తీసుకొచ్చాను. నేను మొన్న ఒకటి చేశాను, అది కూడా పెట్టాను. చాలా బాగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఈరోజు కూడా ఇంకొక రకమైన కారపొడి తీసుకొచ్చాను. ఇది ఇడ్లీలోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అన్నంలోకి కూడా మనం దీన్ని ట్రై చేయొచ్చు. ఈ వీడియో ఎలా చేద్దాము ఎలా అన్నది మేము మీకు చూపిస్తాను, ఏమేమి తీసుకోవాలన్నది. ఒక కడాయి పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఒక చిన్న గ్లాస్, నేను గ్లాస్ కొలతలు చెప్తున్నాను. ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్, ఆ గ్లాస్ తోటి గ్లాసుడు నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులను మంచిగా వేంపుకోవాలి. ఇవి ఎలా వేంపుకోవాలంటే కలర్ చేంజ్ అయ్యేంత, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. మరీ లైట్గా వేంపుకుంటే అంత టేస్టీగా ఉండదు. చాలా చాలా బాగుంటుంది, మంచిగా వేంపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎర్రగా వేంపుకోవాలి. నాకు ఎంత లేదన్నా ఒక 10 మినిట్స్ పట్టింది. సిమ్లో పెట్టి, గ్యాస్ సిమ్లో పెట్టి వేంపుకున్నాను. ఇవి హైలో పెడితే ఏంటంటే త్వరగా వేగుతుంది, అలా కాకుండా సిమ్లోనే పెట్టుకొని వేంపుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి ఎలా వేడి పొగలు వస్తున్నదో, కొంచెం గోల్డెన్ కలర్ కూడా కలర్ చేంజ్ అయింది. ఇలా వేంపుకొని ఒక చిన్న ప్లేట్లో తీసుకోవాలి వీటన్నింటిని. అదే గ్లాస్తో మళ్ళీ ఇంకొక గ్లాసుతో పల్లీలు, గ్లాసులు పల్లీలు తీసుకున్నాను. పల్లీలను కూడా సిమ్లోనే పెట్టుకొని మంచిగా వేంపుకోవాలి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. ఇవి కూడా చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా కలర్ చేంజ్ అయింది పూర్తిగా. సిమ్లోనే పెట్టి వేంపుకోవాలి. హైలో పెట్టి వేంపుకుంటే త్వరగా మాడిపోతాయి. అందుకనే ఒక 5 మినిట్స్ తర్వాత పల్లీలు కూడా వేగిపోయాయి. నేను అదే ప్లేట్లో వేసుకున్నాను. ఇంకొక గ్లాస్ తోటి మినపప్పును, ఇంకో గ్లాస్ తోటి శనగపప్పు, ఇవి రెండు కూడా ఒకటే దాంట్లో వేపుకున్నాను. నేను ఆయిల్ వేయలేదండి, ఓన్లీ వట్టిగానే వేంపుకుంటున్నాను, ఆయిల్ లేకుండా. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల జీలకర్ర కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా వేసుకుంటే మనకు డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. జీలకర్ర డైజెషన్ మంచిగా చేస్తుంది. అందుకనే ఇది కూడా వేంపుకుంటున్నాను. చూసారా ఎలా కలర్ చేంజ్ అయిందో, మంచిగా గోల్డెన్ కలర్, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. అలా వేంపుకోవాలి. పప్పులు లైట్గా వేంపుకుంటే అంత టేస్టీగా ఉండదండి. అందుకనే కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా వేంపుకోవాలి. ఇవన్నింటిని ఇప్పుడు మనం ఇంకొక అదే బౌల్లో అవన్నిటిని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని నేను ఒక 20 మిరపకాయలు తీసుకున్నాను. వీటన్నిటికీ కారం ఎక్కువ తినే వాళ్ళు ఇంకా కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. మేము కారం లైట్గా తింటాము కాబట్టి 20 మిరపకాయలు వేసుకున్నాను. వీటిని కూడా మంచిగా వేంపుకున్నాను. ఎలా అంటే రెడ్గా వచ్చేంత వరకు వేంపుకున్నాను.
కలర్ చేంజ్ అయింది చూసారా? అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని వేంపుకోవాలి. మొత్తం వీటన్నింటిని వేంపుకొని ఇప్పుడు మనము చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగా కావాలి వీటి అవి. పూర్తిగా చల్లారిన తర్వాతనే వీటిని మిక్సీ పట్టుకుందాము. పూర్తిగా చల్లారనిద్దాము. ఒక 5-10 మినిట్స్ వీటిని ఇలానే వదిలిపెడితే చల్లగా అయిపోతాయి. ఇప్పుడు మిక్సీ తీసుకొని మిరపకాయలను ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాము. వీటిని ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా మామూలుగా ఇట్లా గరుకుగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకుందాము. ఈ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. 2 చెంచాలు నేను వేసుకున్నాను. 2 చెంచాలు వేసుకొని ఇప్పుడు మిగతా ఇవన్నిటి పప్పులన్నీ వేంపి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇందులోకి మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాము. ఇవన్నీ ఒకటేసారి వేసుకోవాలి. వేసుకొని మెల్లగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పౌడర్లా పట్టుకోకండి, కొంచెం గరుకుగా ఉండేలాగానే పట్టుకోవాలి. మెత్తగా పట్టుకుంటే పౌడర్లాగా అయిపోతుంది, అంత టేస్టీగా రాదు. అందుకనే కొంచెం గరుకుగా ఉండేలా చూసుకోవాలి. మరీ మెత్తగా పడితే అంత టేస్టీగా ఉండదు కాబట్టి గరుకుగానే పట్టుకోవాలి. ఒక రౌండ్ వేసుకున్నాను చూసారా, వేసేసరికి కొంచెం మెత్తగా అయిపోయింది. ఇందులోకి ఇప్పుడు పొట్టు తీయని ఎల్లిపాయలు కూడా నేను 15 వరకు, చిన్నగా ఉన్నాయి కాబట్టి 15 వరకు వేసుకున్నాను. అవి కూడా మిక్సీ పట్టుకొని చూసారా ఎంత బాగా అయిందో, చాలా చాలా బాగుంది. చాలా చాలా బాగా టేస్టీగా ఉంది. నేను టేస్ట్ కూడా చేసి చూశాను, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎంత బాగా టేస్టీగా ఉందండి అంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పొడి కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.